Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క ఆత్మ ద్వారా కొన్ని కార్యాలు మనం చూడబోతున్నాం. దేవుని యొక్క ఆత్మ మాట్లాడుతుండగా మనం దేవుని ఆత్మ స్వరాన్ని వినబోతున్నాం. దేవుని యొక్క అభిషేకం మనలోనికి విడుదలవుతుండగా అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని యొక్క అద్భుతాలు జరుగుతూ ఉండగా మనం చూసి ఆనందించబోతున్నాం. దేవుని యొక్క అభిషేకం మీ అందరిలోనికి విడుదల కాబోతుంది. కొన్ని నిమిషాలు వేచి చూడండి, దేవుని యొక్క ఆత్మ కార్యాలను చూద్దాం. Praise the Lord, hallelujah. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you my dear Father, hallelujah. మహిమ విడుదలగునుగాక, ప్రభావం దిగువచ్చునుగాక, దేవుని యొక్క అభిషేకం కృమ్మరించబడునుగాక, పరిశుద్ధ అభిషేకం ఇక్కడ విడుదలగునుగాక. రూడెలి భ్రీతియ క్రంద శుధార. సహోదరుడ రూబేన్ దేవునితో మాట్లాడుతున్నాడు. రూబేన్, పక్షవాతంతో బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. దేవుని యొక్క ఆత్మ నీ పైకి విడుదల కావస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీ లోపలికి విడుదలవుతుంది. దేవుని యొక్క మహిమను నీవు చూస్తున్నావు. ఇప్పుడే దేవుని యొక్క ఆత్మతో నీవు నింపబడుతున్నావు. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. లౌషడేరి బ్రీతియ కమాందరవే, నీ పక్షవాతం నుండి ప్రభుని విడుదల చేస్తున్నాడు. హాలెలూయ, హాలెలూయ. రోడెరి వేరియర ధృత కనాల ధర్య నింట్రుష కాద సధారి లీదర నమాంకరందరవే. సహోదరుడ సదానందం దేవునితో మాట్లాడుతున్నాడు. సదానందం, ఇదిగో నీవు ఒక ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావు. దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు, దిగులు పడుకో. దేవుని యొక్క ఆత్మని లోపలికి విడుదలవుతుంది. రీటే రేషి కర్రవే. దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు, గొప్ప సహాయం నీకు అనుగ్రహిస్తున్నాడు. ధైర్యం కలిగిండు. క్రేష లిబ్యు క్రథ సంధరవే. హాలెలూయ. సహోదరి మీనా దేవునితో మాట్లాడుతున్నాడు. మీనా, గర్భఫలం లేక బాధపడుతున్నావు కదా మీనా, దేవుడు అద్భుతం చేస్తున్నాడు. త్వరలోనే ఒక అద్భుతం మహత్తరమైన కార్యం నీ పట్ల దేవుడు చేస్తున్నాడు. ధైర్యం కలిగిండు. రీటెల్ లిబ్యు రీకరషు ధరవే. హాలెలూయా. మీనా, ఇదిగో నాలుగు సంవత్సరాలుగా నీకు గర్భఫలం లేదు. ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు, ఇప్పుడే దర్శిస్తున్నాడు. త్వరలోనే ఒక గొప్ప వార్తను నీవు ఈ భూమి మీద దేవుని మహిమ నిమిత్తమై దేవుడు నీ ద్వారా విడుదల చేయబోతున్నాడు. హాలెలూయా, హాలెలూయా. డ్రేలియ కృత శుకరవే. నీవు దేవుని నామ మహిమ కొరకు నిలవబడబోతున్నావు. Hallelujah. Thank you my dear Father. Praise the Lord, hallelujah. ఈ సమయంలో నీ యొక్క ఆత్మతో ఇక్కడ కూడి ఉన్న ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి దిగిరండి నాయన. అద్భుతం చేయండి, మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అభిషేకం మన మధ్యలో ఉంది, అద్భుతాలు సృష్టిస్తా ఉంది. ఆమేన్. Praise the Lord. దేవుని కార్యాలు మీరు చూస్తున్నారు కదా. ఒక సాక్ష్యాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. పేరు కుమారి. దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నా కుమార్తె డెలివరీ టైం అయితే డెలివరీ కష్టమవుతుంది అని డాక్టర్స్ చెప్పారు. కడుపులో బిడ్డ అడ్డము తిరిగి డెలివరీ ప్రమాదం జరుగుతుంది, ఆపరేషన్ చేయాలి, తల్లైనా బ్రతుకుతుంది, బిడ్డైనా బ్రతుకుతుంది అని చెప్పారు. ఆ టైంలో మీ వర్తమానం మేము టీవీలో చూస్తుండగా దేవుని యొక్క కార్యాలు మీ ద్వారా దేవుడు అద్భుతంగా జరిగిస్తున్నాడని మేము చూసి వెంటనే మీకు కాల్ చేశాం. మీ ద్వారా దేవుడు మాట్లాడారు. అమ్మా భయపడొద్దు, నార్మల్ డెలివరీ అవుతుందని మీరు చెప్పారు. మేము విని ప్రభునామాన్ని మహిమపరుచుకున్నాం. మీరు ప్రార్థన చేసి ఒక ప్రవచనాన్ని విడుదల చేశారు, దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడు అని. అయ్యా, మీరు చెప్పినట్లుగా నా బిడ్డకు ఆపరేషన్ జరగకుండా నార్మల్ డెలివరీ అయింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమపరుచుకుంటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసే కార్యాలు మనుషుల జ్ఞానానికి మించి, డాక్టర్ల జ్ఞానానికి మించి దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. సైంటిస్టులకు అర్థం కాని విషయాలు, డాక్టర్స్కు అర్థం కాని విధంగా డాక్టర్లు చేతులెత్తేసినా దేవుడా చేతులను దించివేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ చేతులను పైకెత్తించబోతున్నాడు ప్రభునామాన్ని మహిమపరుచునట్లుగా. ఎందుకంటే ఎలాంటి కఠినమైన కార్యమైనను, ఎటువంటి భయంకరమైన కార్యమైనను దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ఎటువంటి వ్యాధులతో, బాధలతో, కష్టాలతో నలిగిపోతున్నా, భయంకరమైన వ్యాధులతో, చేతబడి శక్తులతో నువ్వు పీడించబడుతున్నా, దేవుని యొక్క వాక్కు నీతో మాట్లాడుతుంది. నేను నిన్ను బాగు చెయ్యగలను అని ప్రభు మాట్లాడుతున్నాడు. Amen. Praise the Lord, hallelujah. Screen మీద నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా దేవుడు మీకు విడుదలిస్తున్నాడు. Hallelujah, amen. Praise the Lord. కొన్ని వందల మంది కాల్ చేస్తూ ఉంటారు, కాల్ కలవదు. తర్వాత అయినా సరే ట్రై చేయండి. కాల్ కలిసిందంటే దేవుడు తన శక్తితో మీ పట్ల అద్భుతం చేస్తున్నాడని అర్థం. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం చూద్దాం.
నీ ప్రార్థనకు జవాబు ఆలస్యమవుతుందా? నీ ప్రార్థనకు జవాబు ఆలస్యమవుతుందా? Praise the Lord, హల్లెలూయా. అవును, ప్రార్థనలు చేస్తున్నాము కానీ జవాబు రావడం అనేది అది ఎప్పుడో ఏమిటో ఎలా జరుగుతుందో తెలియదు, ఎప్పుడు జవాబు వస్తుందో తెలియదు. చాలాసార్లు చాలామందికి ఆలస్యమే అవుతుంది. ఎస్, నీ ప్రార్థనకు జవాబు ఆలస్యం అవుతుంది కదా, ఎందుకు ఆలస్యం అవుతుందో దేవుడు ఇప్పుడు నీతో మాట్లాడాలనుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. ఆమేన్. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనాన్ని చూస్తే అక్కడ ఒక సందర్భాన్ని ప్రభు మనకి తెలియజేస్తున్నారు. అందుకాయన, మీదిటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాను. దేవునికి స్తోత్రం. గమనించండి, దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామును దర్శించి మళ్ళీ ఇదే రోజులకు శారా ఒక కుమారుణ్ణి నీ కొరకు కంటుంది. Praise the lord. ఈ వాగ్దానం నెరవేరటానికి దేవుడు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఆపేశాడో తెలుసా? అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు, జవాబు రావడం లేదు. ఈ సంవత్సరం దేవుడు కార్యం చేస్తాడు, రెండు నెలల్లో దేవుడు కార్యం చేస్తాడు, ఈ సంవత్సరం చేస్తాడు అనుకుంటా ఉంటున్నాడు, దేవునిని ప్రార్థిస్తూ ఉంటున్నాడు. కానీ ఆ ప్రార్థనకి ఎన్ని సంవత్సరాలకు జవాబు వచ్చిందో తెలుసా? అబ్రహాముకి పిల్లలు లేరు కదా. శారా కూడా తన యొక్క ఋతుచక్రమ ఆగిపోయింది, స్త్రీ ధర్మము నిలిచిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీ ధర్మమే నిలిచిపోతే ఆ బిడ్డకు గర్భం ఎలా వస్తుందండి? జరగని పని, అసాధ్యం. కానీ అసాధ్యమైన దానిని చేయటానికే దేవుడున్నాడు. హల్లెలూయా. పాతిక సంవత్సరాలు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదు సంవత్సరాలు వరకు వేచి చూడాల్సి వచ్చింది ప్రార్థనకు జవాబు ఎప్పుడొస్తుందో అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఇరవై ఐదు సంవత్సరాలు కనిపెట్టవలసి వచ్చింది అబ్రహాము. ఎందుకు ఇలా జరుగుతుంది? మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు రోజులు గతించిపోతూ ఉంటాయి, నెలలు గడిచిపోతూ ఉంటాయి, మనకు టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది, ఆరాటం పెరిగిపోతూ ఉంటుంది, సమస్యలు అధికమైపోతూ ఉంటాయి. ఏం చేయాలో తెలియదు, సిచ్యువేషన్ చాలా భయంకరంగా ఉంటుంది. ఈ ఒక్క రోజు దాటితే చాలు నాకు అనిపిస్తా ఉన్నప్పుడు ఒక్క రోజు కాదు, సంవత్సరం అయిపోతూ ఉంటుంది. ఎందుకిలా? అబ్రహాము దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు.
దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసం ఎంతవరకు నిలవబడుతుందో చూడాలని ఆయన చూస్తూ ఉన్నాడు. Praise the Lord. ఈ రోజున నీ ప్రార్థనకు జవాబు ఆలస్యం అయిపోతూ ఉంది అంటే దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరదు అని మాత్రం నీవు కలలో కూడా ఊహించొద్దు. దేవుడు మాటిచ్చాడు అంటే ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది, ఖచ్చితంగా దేవుడు చేయబోతున్నాడు. అయితే ఆలస్యం ఎందుకు అవుతుంది? అబ్రహాముకి ఎందుకు ఆలస్యం అయిందో నీ ఒక్కసారి గ్రహిస్తే నీకు ఆలస్యం ఎందుకు అవుతుందో నీకు కూడా అర్థమవుతుంది. అబ్రహాము విశ్వాసాన్ని పరీక్షించటానికి దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున నీ విశ్వాసాన్ని కూడా దేవుడు పరీక్షించుట కొరకు ఆలస్యం చేస్తున్నాడని గ్రహించు. Amen. Praise the Lord. Hallelujah. విశ్వాసము నుండి పక్కకు జరగకు, విశ్వాసము నుండి కిందకు జారిపోకు, విశ్వాసము నుండి నీ యొక్క జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కోల్పోకు. విశ్వాసములో నిలవబడితే దేవుడు సంచలనాత్మకమైన కార్యాలు నీ పట్ల చేయబోతున్నాడు. అబ్రహాము వేచి చూశాడు, ఇరవై ఐదు సంవత్సరాలు వేచి చూశాడు. దేవుడు దానికి తగినట్టుగా అద్భుతమైన కుమారుణ్ణి దేవుడిచ్చాడు. ఒక వరపుత్రుడు పుట్టాడు. Praise the Lord. ఒక జనాంగానికే తండ్రి పుట్టాడు. హల్లెలూయా. Praise the Lord. Abraham వంశం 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 ఆశీర్వదించబడింది. ఎప్పటికీ ఆ వంశం ఆశీర్వాదకరంగానే ఉంది. ఆ వంశాన్ని దీవించాలి అంటే దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసము కొరకు చూస్తున్నాడు. వంశమంతా విశ్వాసముతో స్టాండర్డ్గా నిలవబడాలి అంటే అబ్రహాము విశ్వాసం దానికి ఫౌండేషన్ అయి ఉండాలి. నీ పిల్లలు, నీ వంశం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దానికి నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షించి ఆ విశ్వాసాన్ని ఓ బలమైన పునాదిగా కట్టి నీ పునాది మీద నీ వంశాన్నే కట్టబోతున్నాడు. అందుకే ఆలస్యం అవుతుంది. రైట్. నీ విశ్వాసం ఏ రేంజ్లో ఉంది? నీ విశ్వాసం ఎంత స్టాండర్డ్ కలిగి ఉంది? నీ విశ్వాసం ఏం మాట్లాడుతుంది? దేవుణ్ణి ఘనపరుస్తుందా? ఆలస్యం అయిపోతా ఉంటే దేవుణ్ణి దూషిస్తుందా? ఆలస్యం అయిపోతా ఉంటే దేవునికి వ్యతిరేకంగా మారిపోతుందా? ఆలస్యం అయిపోతా ఉంటే నీ విశ్వాసం ఏడుస్తూ ఉందా? ఆలస్యం అయిపోతూ ఉంటే నీ విశ్వాసం అరుస్తుందా? ఆలస్యం అయిపోతూ ఉంటే నీ విశ్వాసం బీపీని పెంచేస్తుందా? ఆలస్యం అయిపోతూ ఉంటే నీ ప్రార్థనను నీ విశ్వాసం తగ్గించేస్తుందా? ప్రార్థన సమయం తగ్గిపోతుందా? దేవుడి మీద విరక్తి కలిగేలా చేస్తుందా? ఏమి జరుగుతుంది నీ విశ్వాసములో?
దేవుని కొరకు నీ విశ్వాసాన్ని బలముగా స్థాపించుకుంటే, దేవుని కొరకు ప్రాణాలైనా ఇచ్చే విశ్వాసం నీ లోపల ఉంటే, దేవుడు చేస్తానన్న కార్యం ఖచ్చితంగా చేస్తాడు. నీ లైఫ్లో సంచలనాత్మకమైన కార్యాలను సృష్టించటానికి నీ విశ్వాసం బలపరచబడుతుంది. దేవుడు అద్భుతాలు సృష్టించబోతున్నాడు. Amen. Praise the Lord. Hallelujah, hallelujah. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనాన్ని చూస్తే యోసేపు అక్కడ కలకన్నాడు. యోసేపు అక్కడ కల కన్న ఆ సందర్భం గురించి అన్నలకు చెప్తున్నాడు. అన్నల విషయమై కల కన్నాడు. అన్నలారా, నాకు ఒక కల వచ్చింది, ఆ కల దాని భావం కూడా చెప్తాను రండి అన్నాడు. మనందరము చేనులో ఉన్నాము, పనలు కడుతున్నాము. అయితే నా పన లేచి నిలవబడింది, మీ పనలు వచ్చి నా పనకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాయి అన్నాడు. Praise the lord. దేవుడిచ్చిన వాగ్దానం ఇది, దేవుడు మాట్లాడుతున్న విషయం ఇది. అయితే ఈ విషయం, ఈ కల నెరవేర్పుకి కొన్ని సంవత్సరాలు అయింది, కొన్ని సంవత్సరాలు అయింది. రాత్రి కల వస్తే ఉదయమే జరిగిపోవాలని ఏమీ లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. నీ భక్తిని పరీక్షించటానికి ఆయన ఆలస్యం చేస్తూ ఉంటాడు. నిన్ను ఆత్మీయ స్థితిలో బలపరచటానికి, నిన్ను పరిపూర్ణమైన ప్యూర్ ప్యూర్ గోల్డ్ అంటే ఒరిజినల్ బంగారముగా దేవుడు చేయాలని, నీ గోల్డ్, నీ విశ్వాసపు బంగారం శ్రేష్టమైనదిగా మార్చేయాలని దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఒక టైం డిస్టెన్స్ పెడతాడు, ఒక దూరాన్ని పెడతాడు, ఆ మధ్యలో కొన్ని నేర్పిస్తాడు నీకు. అప్పుడు చాలా కష్టంగా నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా? యోసేపు ఆ నెరవేర్పును చూడటానికి, దేవుడు చేసిన ఆ వాగ్దానాన్ని కన్నులారా చూడటానికి ఎదురు చూస్తా ఉంటే ఏం జరుగుతా ఉందో తెలుసా? అన్నలు పగబట్టారు. ఆ పగ చంపేయాలి అన్నంతగా పగపట్టేశారు. యోసేపును పట్టుకొని ఒక గోతులో వేసేశారు. వీడి కలలు ఎట్లా నెరవేరుతాయో చూద్దాము అని. ఒక విషయం గమనించండి, ఒక ప్రక్క శ్రమ, ఒక ప్రక్క దేవుడిచ్చిన మాట నెరవేరకుండా మానదో. ఎస్, అది నెరవేర్చుట కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు, మనకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. Praise the lord. మనకి ట్రైనింగ్ ఎలాగిస్తాడు అంటే, ఈ రోజుతో జీవితం అయిపోతుంది అనిపిస్తుంది, ఈ సంవత్సరంతో ఈ లైఫ్ అయిపోతుంది అనిపిస్తుంది, ఈ నెలలో నా లైఫ్ క్లోజ్, నా ఉద్యోగం ఊడిపోయింది, నా వ్యాధి నన్ను చంపుకుపోతుంది. మరి దేవుడిచ్చిన మాట ఏమైపోతుంది? నీ విశ్వాసం ఏమైపోతుంది? Praise the lord. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు నీతో? శ్రమ పెరిగిపోతుంది కదా. అవును, కల చెప్పిన వెంటనే శ్రమ వచ్చింది యోసేపుకి. యోసేపును పట్టుకొని గోతులో వేసేశారు. అబ్బా, ఎంత భయంకరం! అక్కడే పాతేస్తున్నారేమో, పాతి పెట్టేస్తున్నారేమో, ఈ గోతులో నన్ను వదిలేస్తారేమో అనుకున్నాడు యోసేపు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను, పరిశోధించుచుండెను. ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డ, నీ లైఫ్లో నీ విశ్వాసాన్ని దేవుడు పరిశోధించే టైంలో నిన్ను పెడితే విశ్వాసము నుండి బయటకు రాకు, విశ్వాసాన్ని కోల్పోకు. దేవుని కొరకు ప్రాణం ఇవ్వడానికైనా సరే రెడీ అయిపోవాలి నీవు. అంతేగాని విశ్వాసము నుండి జారిపోవద్దు. Praise the lord. నీకు ఉద్యోగం రావట్లేదా? పోనే. ఉన్న ఉద్యోగం ఊడిపోయిందా? పోనే. Praise the lord, హల్లెలూయా. నీకు పిల్లలు పుట్టడం లేదా? పోనే. విశ్వాసములో నిలకడగా ఉండు. దేవుని టైం వస్తుంది. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు, గర్భఫలం ఇస్తానని నెరవేరుస్తాడు. నీకు ఉద్యోగం ఇస్తానని దేవుడు మాటిచ్చాడు, నెరవేరుస్తాడు. అద్భుతమైన స్థితిలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. అద్భుతమైన ఉద్యోగం నీకు ఇవ్వబోతున్నాడు. అద్భుతమైన కుమారుని నీకు ఇవ్వబోతున్నాడు. అద్భుతమైన బిడ్డను నీకు అనుగ్రహించి ఆ బిడ్డ ద్వారా ఈ భూమి మీద అనేకమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. గొప్ప సాక్షిగా నీకు పుట్టబోయే బిడ్డను దేవుడు నిలబెట్టబోతున్నాడు. దేవుడు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు. అయితే ఆ ప్రణాళికలన్నీ నీకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉన్నాయి. నీకున్న విశ్వాసాన్ని పరీక్షించి పరీక్షించి ఆ ప్రణాళికను దేవుడు సిద్ధం చేసి స్థాపించి స్థిరపరిచి నిలబెట్టబోతున్నాడు. ఆ ప్రణాళికలన్నీ నీ పట్ల, నీ పిల్లల పట్ల నెరవేర్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక మంచి బిజినెస్ చేయాలనుకుంటున్నావు, దానికి ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ బిజినెస్లో దేవుడు నిన్ను స్థిరపరచడానికి ఒక టైం ఉంటుంది. కానీ ఆ టైం వరకు నీ విశ్వాసాన్ని మాత్రం దేవుడు మిక్సీలో వేసి జ్యూస్గా మార్చేస్తాడు. జాగ్రత్త.
నీ విశ్వాసాన్ని బలమైన విశ్వాసమో కాదో తెలుసుకోవటానికి నిన్ను మిలిలో వేసేస్తాడు, క్రషర్లో వేసేస్తాడు, నిన్ను పీసు పీసులుగా మార్చేసి ఒక అందమైన బిల్డింగ్లోనికి తీసుకొని వెళ్ళి ఆ బిల్డింగ్ను కన్స్ట్రక్షన్ చేయటానికి చిన్న చిన్న చిప్స్లా మార్చేస్తాడు, కాంక్రీట్లో వేసేయటానికి. భయపడకో, భయపడకో, దిగులు పడకో, విశ్వాసాన్ని కోల్పోకో. నీ ద్వారా బలమైన కట్టడాన్ని కట్టబోతున్నాడు. నిన్ను ఒరిజినల్ గోల్డ్గా తయారు చేయబోతున్నాడు. నీ విశ్వాసం మీద దేవుడు ఎప్పటికీ చెరగని, భూమి ఉన్నంత వరకు నిలిచే గొప్ప గొప్ప సాక్ష్యాలు నీ విశ్వాసంలో నుండి రప్పించబోతున్నాడు. వేచి చూడగలవా? కనిపెట్టగలవా? యోసేపు పరిస్థితిని చూస్తే గోతులో నుంచి బయటికి తీసుకొచ్చాడు, అమ్మివేయబడ్డాడు, బజార్లో పెట్టి అమ్మివేయబడ్డాడు, ఒక రాజు దగ్గర పనిచేసే ఒక అధికారికి అమ్మివేయబడ్డాడు, అక్కడి నుంచి జైల్లోనికి వెళ్ళిపోయాడు, అక్కడ నుంచి సింహాసనం దగ్గరికి వెళ్ళాడు. Praise the Lord. వీటన్నిటిలో స్టెప్ బై స్టెప్, ఒకదాని తర్వాత ఒకటి, ఒక శ్రమ వెంబడి ఒకటి, ఒక శ్రమ తర్వాత మరొక శ్రమ వస్తుంది అంటే నిన్ను విశ్వాసములో ఒక మెట్టు తర్వాత ఒక మెట్టుకి ఎక్కిస్తున్నాడు. ఆమేన్. Praise the Lord. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టుకి పై పైకి పై పైకి ఎక్కిస్తూ ఉన్నాడని అర్థం. నీకు శ్రమలు పెరుగుతున్న కొలది విశ్వాసపు యొక్క పరిమాణాన్ని పెంచుతున్నాడని అర్థం. విశ్వాసపు పరిమాణం పెరుగుతుంది అంటే విశ్వాసపు పునాది పెరుగుతుందని అర్థం. విశ్వాసం యొక్క పునాది పెరుగుతుందంటే నీ మీద కట్టే కన్స్ట్రక్షన్ అద్భుతంగా ఉంటుంది అని గ్రహించాలి. ఎస్, అందుకే నీ ప్రార్థనకు జవాబు ఆలస్యమవుతుంది. భయపడకో, భయపడుకో, జవాబు వచ్చేస్తుంది. హల్లెలూయా. ఆ టైం ఈరోజే కావచ్చు, ఆ టైం రేపే కావచ్చు. ఇంతవరకు వేచి చూసావా? టైం దగ్గర పడిపోయి ఉండొచ్చు. ఇంతవరకు వేచి చూసావా? దేవుడు ప్రవచనాత్మకంగా మాట్లాడుతున్నాడు, ఆ టైం వచ్చేసింది. దేవుడు నీతో మాట్లాడిన ఆ వాగ్దానం నెరవేర్చే టైం ఈరోజే కావచ్చు, రేపే కావచ్చు. దిగులు పడకో, విజయం కలుగుతుంది. ఆమేన్. Praise the Lord. Hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తే, సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని దావీదును రాజుగా అభిషేకించాడు. రాజుగా అభిషేకించమని దేవుడు చెప్పాడు. అభిషేకించిన వెంటనే వెళ్ళి సింహాసనం మీద కూర్చోలేదో తెలుసా మీకు? గమనించండి, చదవండి అధ్యాయాన్ని. పదహారవ అధ్యాయం నుంచి మీరు అలా అలా చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తే అతను సింహాసనం మీద కూర్చోవటానికి చాలా సాహసం చేయాల్సి వచ్చింది, చాలా శ్రమలు ఎదుర్కోవలసి వచ్చింది, గొలియాతు ముందు నిలబడాల్సి వచ్చింది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు నిన్ను అభిషేకించి నీకు ఒక వాగ్దానం ఇస్తే నీ ముందు ఒక సవాల్, నీ విశ్వాసానికి పరీక్ష, ఓ బలమైన గొలియాతు నీ ముందు నిలవబడే అవకాశం దేవుడు కలిగిస్తున్నాడేమో. ఓ పెద్ద సమస్యను తీసుకొచ్చి ఒక గొలియాతులాగా నీ ముందు నిలవబెడుతున్నాడేమో. Don't worry, don't fear. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నిలవబడు. నీ విశ్వాసం ఏ రేంజ్లో ఉందో పరీక్షించుట కొరకు నిలబెట్టి ఉన్నాడు. గొలియాతుకి భయపడకో. దేవుడు ఆ గొలియాతుని నీ ముందు బోర్ల పడేలా చేయబోతున్నాడు. దేవుడు ఆ సమస్యను నీ ముందు బోర్లా పడేలా చేయబోతున్నాడు. దేవుడు ఆ సమస్యను నీ పాదాల దగ్గర పడునట్లుగా చేయబోతున్నాడు. ఎటువంటి పెద్ద సమస్య అయినా సరే దాని శిరస్సును తీసివేయబోతున్నావు. ఈ రోజున దాని శిరస్సును తీసివేయబోతున్నావు. ఆ సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోతుంది. భయపడకో. గొలియాతుని కొట్టిన దావీదో విజయం సాధించాడు. తర్వాత చాలా సంవత్సరాల తర్వాత రాజయ్యాడు. నీ ప్రార్థనకు జవాబు ఆలస్యమవుతుందా? దేవుడు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. భయపడకో. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. నీ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. ఆ టైం వచ్చేసింది. నీ పట్ల అద్భుతం చేసే టైం వచ్చేసింది. కళ్ళు మూసుకోండి. రిటరల్ లెడ్రి భీకు రూష ధర సందరవే.
సహోదరి రూతమ్మ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను దర్శించి బాగు చేస్తున్నాడు. ఇప్పుడే తన శక్తి చేత నిన్ను తాకుతున్నాడు. లో ట్రబ్యూ రిక్లాన్ రష కరంధరవే. సహోదరుడ నతానియేలు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భార్య వలన నీకు నెమ్మది లేదు, శాంతి లేదు. దేవుడు తన యొక్క శక్తి చేత ఇంటిలో అద్భుతం చేస్తున్నాడు. నీ కుటుంబంలో సమాధానం నెలకొంటుంది. దిగులు పడకు, అద్భుతం చూడబోతున్నావు నతానియేలు. క్రౌజబేటి లిప్రోత కమార సందరవే. సహోదరుడా సూర్యనారాయణ, దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ పేరు సూర్యనారాయణ కాదు, నీ పేరు నీతి రాజు అని దేవుడు పెడుతున్నాడు. లిట్రెషోడి ఖరాజధరవే. మోకాళ్ళ బలహీనతతో, నీ గుండె బలహీనతతో బాధపడుతున్నావు. రెండు బలహీనతలు నిన్ను పీడించుకొని తింటున్నాయి కదా. ప్రభు ఇప్పుడే నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. దిగులు పడుకో, ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. ట్రౌషలి క్రధార సంధరవే లిషోడ్రె బ్యూరి కమ అజంద్రుదలి ట్రెషుకరా. హల్లెలూయా. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. Thank you master. Hallelujah. వందనాలు స్వామి. ఇక్కడ కూడిన ఈ వర్తమానం వింటి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి విడుదల చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తున్నాను. మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం మీ కొరకు దేవుడు ఎన్నుకున్న, ఏర్పాటు చేసిన వర్తమానం. మీలో అనేకులను దేవుడు దర్శించాడు. మీలో ఎవరైనా సరే ఏ బలహీనతతో బాధపడుతున్నా, చేతబడి శక్తులతో కృంగిపోయున్నా, ఎటువంటి వ్యాధులతో నలిగిపోతున్నా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. తప్పకుండా మీకు విడుదలనిస్తున్నాడు. ఆమేన్. అలాగే మీలో ఎవరైనా సరే నన్ను పిలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. మీరు మీటింగ్ పెట్టుకుంటే తప్పకుండా నేను డేట్ ఇవ్వబోతున్నాను. అలాగే నన్ను పర్సనల్గా కలవాలనుకుంటే హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కూడా కలవచ్చు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకోండి, ఫోన్ చేయండి. Praise the Lord. అలాగే మందిరం నిర్మాణంలో ఉంది, తప్పకుండా మీ ఆర్థిక సహకారాన్ని అందించండి. ఎందుకో తెలుసా? ప్రభు ఈ టైంలో నిన్ను ప్రేరేపిస్తున్నాడు. ఎవరు ప్రేరేపించబడుతున్నారో వారు దీవించబడుతున్నారు. వారి గృహాలు నిర్మాణం అవుతున్నాయి, వారికి ఉద్యోగాలు ఇస్తున్నాడు, వారిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, మంచి గర్భఫలాలు ఇస్తున్నాడు, వ్యాధుల నుంచి విడుదల చేస్తున్నాడు. దేవుడు మీ పట్ల అద్భుతాలు ఘనంగా బలంగా చేయాలంటే ఆయన పనిలో, మందిరపు పనిలో మీ చేతులు కలపండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించబోతున్నాడు.
Amen. God bless you. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonu Raju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.